మండపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఉన్న మెజార్టీ గ్రామ పంచాయతీలు మూడు ఎంపీపీ స్థానాలు మండపేట మున్సిపాలిటీలు ఏకగ్రీవ తీర్మానాలు చేయడం వలనే మండపేట నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాలో విలీన ప్రక్రియ సాధ్యం అయిందని మండల వైసీపీ శ్రేణులు పేర్కొన్నారు తాను అధికార పార్టీ ఎమ్మెల్యేగా చేసిన కృషి ఫలితంగానే డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న మన్నపేట నియోజకవర్గంలో రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పు గోదావరి జిల్లాలో విలీనం అయిందని ఎమ్మెల్యే వేగుళ్ల సంబరాలు చేసుకోవడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనలో ఉన్న మెజార్టీ సర్పంచ్ ఎంపీటీసీ ఎంపీపీ మున్సిపల్ చైర్మన్లను మండపేట నియోజకవర్గంను తూర్పు గోదావరి జిల్లాలో విలీన తీర్మానానికి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఆమోదం తెలిపారని వారు వివరించారు ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పార్లమెంటు నియోజకవర్గంను ప్రామాణికంగా తీసుకుని జిల్లాలు విభజన జరిగిందని వైసీపీ శ్రేణులు గుర్తు చేశారు అమలాపురం పార్లమెంట్ స్థానంలో నే మండపేట నియోజకవర్గం ఇప్పటికీ కొనసాగుతుందని తోట త్రిమూర్తులు అన్న మాటలకు ఎమ్మెల్యే వేగుళ్ల జానసేన ఇంచార్జి వేగుళ్ల లీలా కృష్ణలో వక్ర భాష్యం చెబుతూ వ్యక్తిగత దూషణలకు పాల్పడడం తగదని విమర్శించారు ఈ మీడియా సమావేశంలో జడ్పీటీసీ పుట్టపూడి అబ్బు ఎంపీపీ శాఖ శ్రీనివాస్ మాజీ ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు మండల వైసీపీ అధ్యక్షుడు గూటం సత్యనారాయణ విప్పలివెల మధు పిప్పర సంపత్ర్రావు నక్క సింహాచలం సలాది వీరబాబు ఎంపీటీసీ దుర్గారావు బి రాంబాబు ఈ సూరిబాబు అధిక సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు జిల్లా కేంద్రంగా నియోజకవర్గాన్ని రాజమండ్రి నియోజకవర్గంలో కలెక్టర్ స్వాగతిస్తున్నారు ఎవ్వరూ కూడా వ్యతిరేకం కాదు తోటతరి ముత్తులు గారు ఆయన ఏం చెప్పాడు ప్రభుత్వ పరంగా పరిపాలన అంతా కూడా రాజమండ్రి కేంద్రంగా జరుగుతుంది రాజకీయంగా అన్ని కార్యకలాపాలు అమలాపరంలో జరుగుతాయని చెప్పారు దానికి ప్రజల్లో కూడా ఓ విధమైన భావన ఉంది అలా పార్లమెంట్ ఏమో కోనసీమలో ఉంది జిల్లా ఇలాగ రాజమండ్రిలో వెళ్ళిపోయింది ఏంటని అపోహన ఆయన తొలగించారు దాన్ని రాజకీయ ఉద్దేశంలో చూడకుండా మీరు ఆయన ఎప్పుడు కూడా ప్రతిపక్షం అన్నది లో అధికార పక్షంలో ఉన్న లోపాలను ఆ యాళ తోట తిరుమతులు గారు రామచంద్రపరాన్ని ఒక రెవెన్యూ డివిజన్ గా చేసి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరికీ కూడా కార్యక్రమాలు అక్కడ అక్కడ జరిగేటట్టు చూశారు మీకు ఏమైనా సింతశుద్ధి ఉంటే ప్రజల మీద ఏమైనా విశ్వాసం ఉంటే మెండపేటనే మీరు ఆర్టీఓ మీ అందరం స్వాగతిస్తాం మీరు మెండపేటనే ఆర్టీఓ కేంద్రంగా చేసి పరిపాలన చేయండి మీకే మీకే అందరం దండేస్తాం ఇవేళ రాజమండ్రి నువ్వు కలిపారు అందరూ స్వాగతిస్తున్నారు దానికి పూర్తి మద్దతు మా వైఎస్ఆర్ నుంచి అందరూ ఇచ్చారు మా మా ఎంపీపీ గారు చెప్పినట్టు జెడ్పీటీసీ గారు చెప్పినట్టు అందరూ కూడా ఇచ్చారు మీరు రేపు మెండపేటమే రెవెన్యూ డివిజన్ కేంద్రంగా చేయండి మేము కూడా స్వాగతం అంతేకాకుండా వ్యక్తిగత విమర్శలు పోయి రాజకీయ బృందతనాన్ని మీరు పాడు చేయొద్దని ఈ సభా ముఖంగా మేమందరూ కూడా మిమ్మల్ని ఎదురుస్తాము ఉపయోగపడేది మన ఇప్పుడు అన్ని కాదు అలాగే మనము సినిమా కూడా అలా అన్నప్పుడు మేము వెంటనే ఆగస్టు ఇరవయో తారీఖుని మరి మేము తీర్మానం కూడా ఇవ్వడం జరిగింది మరి మేమందరము అన్ని పార్టీలు కూడా ఏకమై ప్రతిపాదన తెస్తేనే ఈవేళ మీరు రాజమండ్రిలో కలవగలిగారు మా నాయకుడు అన్న దాంట్లో మీకు ఏం తప్పు కనిపించిందో మాకు అవ్వలేదు ఎందుకంటే చాలా మంది ప్రజలు మా రాజమండ్రి విలీనం అనగానే అయోమయ స్థితిలో ఉన్నారు దానికి ఒక క్లారిటీ ఇచ్చారు పార్లమెంట్ అమలాపురంలో ఉంది మన పరిపాలనా విధానం రాజమండ్రిలో కలిపిందనే ఒక వివరణ ఇచ్చారు ఆ వివరణ ఎవరు ఇవ్వాలి మీరే ఇవ్వాలి అసలు మేము ఏదో కలిపేసాం మా ఒక్కల వల్ల అయిపోయిందని మీరు అనుకుని ఏదో సన్మానాలు సంబరాలు చేసుకుంటున్నారు మీరు ఒక్కరి వల్ల అయిపోలేదండి అది మేమందరం నియోజకవర్గ ప్రజలందరం కూడా సహకరించే మీరు ఇవాళ దాన్ని చేయగలిగారు దానికి ఏమి మా నాయకుడు ఏమి అడ్డు పెట్టలేదు వద్దని కూడా ఎక్కడ చెప్పలేదే ఏంటంటే ఆ విధానాన్ని ప్రజలకు వివరించారు మరి దాన్ని కూడా మీరు తప్పుపట్టి మరి మీరేదో విమర్శలో విమర్శించారు మీరు వ్యక్తిగతంగా మాట్లాడవలసి వస్తే మా నాయకులు కూడా మీకంతా ఎక్కువగానే మాట్లాడగలరు మరి వ్యక్తిగతంగా మాట్లాడడం సరికాదు మీకు మీకు ఇద్దరికి కూడా చెప్తున్నాం ఎందుకంటే ఎవరి వ్యక్తిగతం వాళ్ళది రాజకీయ పరంగా మీరు ఎన్నమే మీరు ఎక్కడికో తగురయడానికి ఇక్కడ ఉన్నది సింహం మీరు తొవరైతే తవరించేసుకోవద్దు తిరగబడితే మరి మీరు ఎక్కడ ఉండాలి మీరు ఒకసారి ఆలోచించుకోండి మరి మీ అందరూ కూడా ఈ ఏదైతే మాట్లాడారో ఆ మాటలు కూడా వెనక్కి తీసుకొని మరి మీరు మా ఎమ్మెల్సీ గారికి స్వారీ కూడా చెప్పాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తూ మరి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా వివరణ పరిపాలన ఒకటే మారిందా రెవెన్యూ పరిపాలన ఒకటే మారిందా నియోజకవర్గం మారిందా అని సందిగ్ధం ఉందా అది క్లారిటీగా ప్రజలకు అర్థం లేదు ముఖ్యంగా దాని గురించి వివరంగా మాట్లాడడం తప్ప దాని గురించి అక్కడెక్కడో రాజకీయంగా వెళ్ళవలసిన పని లేదు ఇంకోటి మన ఎమ్మెల్యే గారు తీర్మానం ఉన్నారు స్థానిక ఎలక్షన్లో కానీ మండల ఎలక్షన్లో కానీ జడ్పీటీసీలో కానీ మున్సిపాలిటీలో కానీ అన్నీ కూడా వైసీపీలు తీర్మానం కావాలంటే మా గారిని అడిగితే ఇవ్వండి తీర్మానం అని చెప్పాడానికి దాని గురించి తీర్మానాలు ఇవ్వడం జరిగింది ఇది మీరు ఒక్కరే తీసుకున్న నిర్ణయం ద్వారా మారిందంటే చాలా సంతోషం మార్చడానికి మీరు ప్రయత్నం చేశారా ప్రయత్నం ఫలించింది కానీ ఎంపీ ఎలక్షన్లో మనం కోనసీమలో ఉన్నామో రాజమండ్రిలో ఉన్నమో కూడా క్లారిటీ కాలేదు కదా దాని గురించి వివరణ అడిగారు మరీ ముఖ్యంగా ఆర్టీఓ ఆఫీస్ మనకి రామచంద్రపౌళం మనకి రాజమండ్రి కంటే రామచంద్రపరం దగ్గర ఇప్పుడు రాజమండ్రిలో మన కావలసిన రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన పరిపాలన విధానం అన్నీ కూడా మన రాజమండ్రి మనకి అంత దూరం అయినప్పటికీ అక్కడ రాజమండ్రికి సంబంధించిన మెండపాటి మండలం కేసవరం అన్ని కూడా దగ్గరగా ఉంటుంది అది సభ తర్వాత మన అద్దెంకోర లాంక అయిన లంక కూడా కోనసీమగా అనుకూలంగా ఉంటాయి కానీ ఏది ఏమైనప్పటికీ ఎక్కువ భాగం మన రాజమండ్రి అయితేనే బాగుంటుందని చెప్పేసి దానికే ఆమోదయోగ్యం వీరు కృషి చేసినందుకు చాలా సంతోషం దీన్ని ఎక్కడెక్కడికో రాజకీయాలు తీసుకెళ్ళి ఎవరెవరినో ఎక్కడెక్కడికో అన్న మాట ఒక విషయం చెప్తాను మీకు ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వచ్చి మన పవన్ కళ్యాణ్ గారు పిఠాపంలో పోటీ చేసి ఆయన ఒక ఎమ్మెల్యేగా నెక్కి మినిస్టర్ అయ్యాడు అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి నుంచి వెళ్ళి కుప్పంలో పోటీ చేశాడే అక్కడ ఆయన పోటీ చేయడం జరిగింది అదే మన లోకేష్ గారు హైదరాబాద్ నుంచి వచ్చి పోటీ చేశాడే ఆయన అక్కడి నుంచి వచ్చి పోటీ అదే అదేవిధంగా మన అమలాపురం నుంచి వచ్చి మన రామచంద్రపరం అయిన సుభాష్ గారు పోటీ చేసి మినిస్టర్ అయ్యాడే ఎవరి ఎక్కడికైనా ప్రజలు ఆదరించేటప్పుడు ఎవరైనా ఎక్కడైనా పోటీ చేయడం అంతే తప్ప ఎక్కడికే అక్కడికే తవరేస్తారని అనమాట అది వాస్తవం కాదు ఎవరెక్కడైనా ప్రజలు తవరైనా సరే గతంలో సంగీత వెంకటరెడ్డి గారు సంగీత వెంకటరెడ్డి గారు కానీ అదేవిధంగా మన వివీఎస్ చౌదరి గారు కానీ మరి ఎంతో ఎమ్మెల్యేలు చేసేది అభివృద్ధి చేశారు అభివృద్ధి అంటే మన చౌదరి గారు అన్నారు ఆయన బైపాస్ రోడ్ వేసారు ఇలా మెండపాట ఎక్కడికో ఉన్నతమైన స్థానానికి వెళ్ళి మరి పారిశ్రామికంగా అభివృద్ధి అయ్యి ఇలా మన నియోజకవర్గంలో టాప్ పొజిషన్లో ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో పరిశ్రామికంగా డెవలప్ చేసి అందరం ఏదో విధంగా అభివృద్ధి అయ్యారని మన మెండపాట నియోజకవర్గం ఎక్కువగా అభివృద్ధి అవుతూ ఉంటాయి అదేవిధంగా మన సంగీత వెంకటరెడ్డి గారు మరి కాలం తగ్గించి చెన్నారెడ్డి గారి టైంలో మురికాయలు తగ్గించి ఈ రోజుకి పంటలు పండుగ జరుగుతూ ఉన్నాయి అలాగే ఒక్కొక్క నాయకుడు ఒక విధంగా అలాగే డాక్టర్ గారు ఉన్నారు నూట ఇరవై ఎకరాలు మెండపాటుకే బ్రహ్మాండ ల్యాండ్ ఇచ్చి ఎక్కువ మెండపాటు డబల్ డబుల్ చేసేటటువంటి నాయకుడు మన కృష్ణాను చదువు గారు అదే విధంగా మీ జీవితాల మీద ఈ ప్రజల కష్టాలను ఆలోచించి ఏదో మన రాజమండ్రి అయితే దగ్గర ఉంటుంది చాలా సంతోషం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అభివృద్ధి చేయడానికి వచ్చే తప్ప పాడు చేయడం ఎకరాలు అదేవిధంగా మన కోటూర్తులుగా మండపాటికి ఎన్నో సేవలు చేశాడు ఆయన మున్సిపాలిటీకి ఎన్నో రెండు మూడు ఎకరాలు చెత్త చేయడానికి ప్లేస్ లేకపోతే ఆయన పోరాడి మన మండపాట మున్సిపాలిటీకి మంచి ఆదరణగా అభివృద్ధి చేసేడు ఎన్నో రోడ్లు చేసేది అన్ని చేసేది ఆయన కూడా మన సేవలు ఉపయోగించుకున్నాం అందుకని మీరు ప్రతి ఒక్కరూ మీరు కూడా అభివృద్ధి చేయండి మిమ్మల్ని ఎప్పుడు కూడా అభివృద్ధి చేస్తూ ఉంటే మిమ్మల్ని కోరుకుంటారు అంటే ఒకరి మీద ఒకరు విమర్శించుకోవడం మన సాంప్రదాయం కాదు అందుకుని ఏంటంటే పిచ్చుకుట్టినట్టు కొడతారు తాగుతారన్న ముఖ్య కథ మాకు బాధాకరంగా ఉంది మీరు చెప్పినట్టు మా ఎమ్మెల్సీ గారు అందరినే తీర్మానంలో ఇవ్వండి అన్న చెప్పిన మాత్రమే మేము ఇవ్వటం జరిగింది ఎమ్మెల్యే గారు మీరు అంతా కనెక్ట్ తీసుకోవాల్సిందిగా పాడతాం మరి ఈ విషయానికి ఖండించడం జరుగుతూ ఉంది మా చూసి మా కార్యకర్త వ్యవసాయ కార్యకర్తలు అందరూ కూడా లేక అది కదా అంటే అలా అకిదగా మన సంపాదకిరే మన ఆ ప్రజకే విరూపడే విధంగా మనం స్యాప్ చేయాలి అట కోరుకున్నా అదే విధంగా యూస్ పార్టీ ముందు మాట్లాడတာ కూడా మా వైసికి అల్లా మేము ప్రతి మండలాన్ని భీమాంచి పండగవర్గానే మన కలపంట ప్రతి వర్క్ మనం చేయడం జరిగింది ఆ రోజుని అందరి సహకారంతోనే ఇచ్చాం ఆయన ఎమ్మెల్సీ గారు ఉమ్మడడం వల్ల ఆయన సహకారంతోనే ఇవ్వడం జరిగింది అదేవిధంగా రంగం గ్రామాలు కూడా మా బట్టి పెట్టడం కూడా అడిగా ఉంది అది మిమ్మల్ని ఆ విధంగా ఆ పక్కన జాయిన్ చేస్తాం మా కొత్త వేళ కానీ గారి కానీ అని మాకు సహకరించారు అలా చేస్తానం కూడా చెప్పారు అదేవిధంగా మీరు ఇలాగ చేస్తాం మా వల్లే మీరు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని ప్రజల దగ్గర దగ్గర మీరు సన్మానం చేసుకోవడానికి మీకు అవకాశం మీకు ఇవన్నీ చేసిన వాళ్ళకి దాని లేదు అదేవిధంగా చాలా బాగా బానేసి ప్రజలు చేయకపోవచ్చు మేము కూడా సహకరిస్తున్నాం మీరు ఏ విధంగా అయితే మీరు మీకు నేను ఎదురే కావాలి మీరు మళ్ళీ పెడతాకే ఒక రెవెన్యూ డివిజన్ రెవెన్యూ పరిపాలన సంబంధించింది తర్వాత అంతా పాలమేట్ అమలావరానికి సంబంధించింది ఆ విధంగానే ఆ పక్కనే ఉంటుందని మీరే చెప్తున్నారు దీన్ని కూడా దీన్ని ఏదో విమర్శించారు ఏదో చేశారు లేదు కానీ మీరే విమర్శిస్తున్నారు ఇలాంటి మార్కే ప్రజలకు సేవ తిరిగారు ఇప్పుడు రామచంద్రపురాన్ని రెవెన్యూ డివిజన్ తెచ్చింది కూడా ఎమ్మెల్యే డాక్టర్ గారు ఆయన సేవలో ఒక ఆయన ఇప్పుడు ఈ తీసేయటం వల్ల డివిజన్ ఉంటుందా ఉండదా తర్వాత పరిస్థితి అందరి పరిస్థితి ఏంటి మిల్లి అమలాపురం వెళ్ళాలా కొత్తపేట వెళ్ళాలా ఇంకా వేరే డీజింగ్ వెళ్ళాలా దాన్ని కూడా పరిశీలించి దేవుని ఆలోచించి మాట్లాడాలని మీ అందరికీ ఒకసారి మీకు నమస్కరించి